Praise the lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు. ఈ దినం మరొక ప్రాముఖ్యమైన అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుచు ఉన్నారు. మనకు తెలుసు కదా, మన గృహాల్లో లైట్స్ ఆన్లో ఉన్నప్పుడు మనం ఏ పనైనా చక్కగా చేసుకోగలుగుతాం. అదే లైట్స్ ఆఫ్ అయిపోయినప్పుడు మనం ఎటు కదలలేని స్థితిలో ఏం చేయలేక అలా కూర్చోవాల్సి వస్తుంది. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా ఈ ఆత్మ అనే లైట్ వెలుగుచూ ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ సమస్యనైనా శోధనైనా జయించగలుగుతాం. ఇదే విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనంలో ఈ వాక్యాన్ని మనం గమనించగలుగుతాం. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని మరి ఆనాడు పేతురుతో యేసయ్య చెప్పడం మనం గమనించగలుగుతాం. నిజమే, మనకి ఈ దినాల్లో ఉన్న వర్క్స్ని బట్టి, స్ట్రెస్ని బట్టి మన శరీరం ఎంతగానో అలసిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ప్రార్థన కూడా నిర్లక్ష్యపరుస్తూ ఉంటాం, వెనకేస్తూ ఉంటాం ఆ స్ట్రెస్ని బట్టి. కానీ మనం మన జీవితాల్లో ఎదురయ్యే శోధనలు జయించడానికి మెలకువగా ఉండి ప్రార్థన చేయడం అనే విషయం ఎంతో ప్రాముఖ్యమని యేసయ్య ఇక్కడ చెప్తున్నారు. మనకు తెలుసు, మన అపవాది అయిన సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదామా అని నిత్యం ప్రయత్నం చేస్తూ ఉంటాడని. మనం ప్రార్థనని వెనకేసినట్లయితే తప్పకుండా వాడి చేతిలో పడవలసి వస్తుంది. మనం గమనించినట్లయితే ఆనాడు భక్తుడైన దావీదు మరి ఒక రాజుగా ఉన్నప్పటికీ దినానికి ఏడు సార్లు దేవుణ్ణి స్తుతించినట్లు లేఖనంలో మనం గమనించగలుగుతాం. అలా స్తుతించాడు కాబట్టి దావీదు జీవితంలో ఎన్నో శ్రమలు, శోధనలు వచ్చినప్పటికీ వాటిని జయించి ఈ దినం మన ముందు ఒక జయశీలిగా నిలబడ్డాడు. అలాగే దానియేలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దినానికి మూడు సార్లు దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లు మనం చూడగలుగుతాం. నిజమే, దానియేలు ఎన్నో శ్రమలు మనకు తెలుసు. మరి ఆ సింహాల బోన్లో దానియేలును ఉంచినప్పుడు తనకున్న ప్రార్థన శక్తి ద్వారా ఆ గొప్ప సమస్య నుండి విడిపించబడడం మనం చూస్తాం. ఇదంతా ప్రార్థన ద్వారా మాత్రమే సాధ్యమైందని మనం గమనించగలుగుతాం. కాబట్టి మనం కూడా ఈ దినాల్లో మన స్ట్రెస్ని బట్టి, లేకపోతే అలసటను బట్టి ప్రార్థన నిర్లక్ష్యం చేయకుండా కొద్ది సమయమైనా ప్రార్థన చేయడానికి, దేవుని సం సన్నిధిలో మన సమయాన్ని గడపటానికి, మన సమస్యలు వివరించడానికి, ఆయనతో స్నేహం చేయడానికి మనం ప్రయత్నిద్దాం. దాని ద్వారా ప్రతి శోధనను జయించి మన జీవితంలో మనం కూడా గొప్ప విజయాన్ని పొందుకుందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీరు మాకు సహాయం చేయండి. విసుగక ప్రార్థించమన్నావు. శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయమని ఆనాడు పేతురుతోనూ ఈనాడు మాతోనూ చెప్తున్నావు ప్రభువా. ఈ రీతిగా మేము ప్రార్థించడానికి, ఆత్మదీపం వెలుగుతూ ఉండడానికి మాకు సహాయం మీరే చేయండి. మమ్మల్ని అందరినీ దీవించమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thanks for watching.